నా పేరు కిషన్ రాజ్ చౌహాన్ అడ్వకేట్ ని అదేవిధంగా మాతో పాటు అడ్వకేట్లు వచ్చారు ఈ రోజు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కి అదే విధంగా డిజిపి గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది రిప్రజెంటేషన్ ఏమిటంటే మా ఏపీ ఎగ్జామ్ ఫోర్టీన్ టువల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాడు ఉంది అదే రోజు సెకండ్ ఫేజ్ ఎలక్షన్ స్థానిక ఎలక్షన్ ఉంది ఆ రోజు ఆ ఎలక్షన్ టైంలో మా వేలాది మంది అడ్వకేట్లు ఎగ్జామ్ వెళ్ళినప్పుడు వాళ్ళకి కన్ఫ్లిక్ట్ అవుతుంది ఇలా అవ్వకుండా ఉండాలంటే మా ఎలక్ ఏపీ ఎగ్జామ్ ని పోస్ట్ పోన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము అదే విధంగా లేని ఏడల ఎలక్షన్ అయినా పోస్ట్ పోన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ కన్ఫ్లిక్ట్ అవ్వడం వల్ల వాళ్ళకి ఓటేసి హక్కుపోతుంది అదే విధంగా ఇక్కడ ఎగ్జామ్ రాసేట రాసే వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని పోస్ట్ పోన్ అయినా చేయండి ఏదో ఒకటి రెండిట్లు ఏదైనా పోస్ట్ పోన్ చేస్తే వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఇవ్వకుండా చూడాలని ఇప్పుడు మీరు కలిసింది కదా ఏమని స్పందించారు సార్ ఎలక్షన్ కమిషనర్ వారు అయితే ఎలక్షన్ పెట్టాలని అంటున్నారు